Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా ఊర్లో ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి సత్సంగం అయితే జరుగుద్ది. అలా ఒక వారం మేము కూడా సత్సంగం పూజ అయితే చేయించుకున్నాము. సో ఆ రోజు వీడియో అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
గణపయ్యా పుస్తకాలు ఎలగంటి మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా, శరణు గణేశ శరణాలయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. శ్రీ గణేష్ మహారాజ్ కి.
వెయ్యి వెయ్యి వేటవై ద్వారపూడి రేవికై వెయ్యి వెయ్యి వేటవై మహేంద్రవాడ రేవికై వెయ్యి వెయ్యి వేటవై. జై దుర్గా, జై జై దుర్గా.
ఎంటుంటే కాపాడు ఆ వచ్చిన వారిని దుర్గమ్మ, నువ్వు ఎంటుంటే కాపాడు దుర్గమ్మ. లోపల లోపల వచ్చాయి అన్ని మాల చేసులు ఎవరెవరు చేశారో ఆ చేసిన వారిని చూడవమ్మ దుర్గమ్మ. నీకంటే కానుకలు ఆ ఎవరెవరు ఇచ్చారో ఆ ఇచ్చిన వారిని నీవు ఎన్నెన్న పొట్ట చెప్పు.
పూజ చేసి తర్వాత అమ్మవారికి పాటలు పాడి భజన అయితే చేస్తారు. రెండు కూడా చాలా బాగా జరిగాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పూజ చేయించుకోవాలని, కానీ ఫ్రైడే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉండరు. సో కాశీ బర్త్డే అని ముందు రోజే వచ్చారు కదా, సో నెక్స్ట్ డే ఇలా పూజ అయితే చేయించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. పూజ భజన కలిపి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయితే జరిగింది. చాలా బాగా జరిగింది. కానీ త్రీ అవర్స్ వీడియో షూట్ చేయడం అయితే అవ్వదు కదా. సో ఇలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మా చెల్లి వాళ్ళు తీశారు. అవి ఈ వీడియో ద్వారా మీకు అందరికీ.
ఇదే మా వెలపి.
చెప్పమని ఇక్కడ.
హరి ఓం సహనావతు సహనం భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శంభో శివ శివ శాంతి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం సకలోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ విజయదుర్గ మాతకు, కంచి కామాక్షమ్మ తల్లికి, మధుర మీనాక్షమ్మ తల్లికి.
యాక్చువల్లీ ఈ పూజ వచ్చేసి కాశీ బర్త్డే నెక్స్ట్ డే చేయించుకున్నాము, కానీ పోస్ట్ చేసేసరికి చాలా లేట్ అయింది. సో ఫైనల్గా పూజ అండ్ సత్సంగం అయితే చాలా బాగా జరిగింది. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you in next video. Thank you for watching.